Sri Varijala Venugopala Swamy, Hyderabad to Vijayawada highway, 2 hours away from Hyderabad. So నేను అక్కడికి వెళ్ళేసరికి చాలా పెద్ద వాన పడుతుంది. వానకు తడవకుండా ఉందామని కిందనే ఉన్న అమ్మవారి టెంపుల్లో ఉండిపోయాను. కాస్త వాన తగ్గిన తర్వాత ఆ మెట్ల మార్గం నుంచి గుడి దగ్గరికి వెళ్దామని బయలుదేరాను. ఈ మెట్లు ఎక్కడం ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. నేను కొండ పై వరకు వెళ్ళాను, చాలా బాగా అనిపించింది. పైనుంచి చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, చిన్న జలధార ఉంది, చాలా బాగా అనిపించింది. తీరా పైకి వెళ్ళేసరికి ఆ దారి క్లోజ్ చేసేసారు. పైకి వెళ్ళడానికి క్లియర్ దారి లేదు. సో నెక్స్ట్ టైం మీరు ఎవరైనా వెళ్తే మెట్ల మార్గం నుంచి వెళ్ళకండి. ఫైనల్గా వరిజాల వేణుగోపాల స్వామి టెంపుల్కి వచ్చేసాను. ఇక్కడ టెంపుల్ ఆపోజిట్గా కొలను ఉంది. కొలను చాలా న్యాచురల్గా ఫామ్ అయినట్టుగా ఉంటుంది. ఈ కొండపైన కపుల్ ఆఫ్ టెంపుల్స్ ఉన్నాయి. ఒక కళ్యాణ మండపం ఉంది, శ్రీరాముల వారి కళ్యాణ మండపం ఉంది, శివయ్య టెంపుల్ ఉంది, ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఈ టెంపుల్ పైన చాలా ప్రశాంతంగా ఉంది. దూరంగా కనపడుతున్న గుడిలోనే దేవుడు వెలిశాడు. కానీ భక్తులు అంతా పైకి ఎక్కడం చాలా కష్టం అవుతుందని కింద గుడి కట్టి ఆ దేవుని కిందకి తీసుకొచ్చారు. భక్తులు ఎవరైనా వారి ఫ్యామిలీతో వచ్చినప్పుడు, ముఖ్యంగా పిల్లలు ఉన్నప్పుడు కొండపైన కొన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎన్ని కంచెలు గట్రా ఏమీ లేవు. కావున పిల్లలతో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాను. ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెదర్లో ఈ కొండపైన అయితే కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా శివయ్య టెంపుల్ చాలా బాగా రీమోడిఫై చేశారు. లోపల చాలా విశాలంగా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది.
మీరు మీ ఫ్యామిలీకి విజిట్ చేసినట్లయితే ముఖ్యంగా చిన్నపిల్లలకు చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న పార్క్ కూడా ఉంది. ఆ పార్క్లో పిల్లలు ఆడుకోవచ్చు.